శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం యాభైవ శ్లోకం నేర్చుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో సద్బుద్ధితో చేసిన కర్మ కంటే ఫలాపేక్షతో చేసిన కర్మ చాలా తక్కువ స్థాయికి చెందినది, ఫలాపేక్ష కలవారు దీనులు అని ఉపదేశించారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇదే విషయాన్ని ఇంకొక విధంగా చెప్తున్నారు. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. ఓ అర్జున, శ్రేయమార్గంలోకి అడుగు వేయాలనుకునే ప్రతి జీవి, ప్రతి ప్రాణి, ప్రతి సాధకుడు బుద్ధియుక్త, సమత్వ బుద్ధి గల పురుషుడు, ద్వంద్వాలను సమానంగా చూసేటటువంటి బుద్ధి ఉన్నటువంటి పురుషుడు క్రమంగా తన మనస్సును శుద్ధి చేసుకొని తత్వజ్ఞానం అలవర్చుకొని ఉభే సుకృత దుష్కృతే జహాతి, పుణ్యపాపములు రెండింటినీ ఇహ ఈ లోకమునందే జహాతి త్యజించును, వదిలివేయగలుగుతాడు. తస్మాత్ యోగాయ యుజ్యస్వ, అందువలన సమత్వబుద్ధి యోగము కొరకు నీవు ప్రయత్నింపుము, సాధన చేయుము. ద్వంద్వాలను సమత్వంగా చూసేటటువంటి యోగమును నీవు సాధింపుము. నేను ఎందుకు చెప్తున్నానంటే యోగ కర్మసు కౌశలం, ఈ సమత్వ రూప యోగమే కర్మలయందు నేర్పును కలిగించును. ఈ సమత్వ బుద్ధిగా చేయటం వలన చేసే కర్మలయందు సామర్థ్యము నేర్పును కలిగించును. సమత్వ బుద్ధి కలిగిన వారు పాపపుణ్య కర్మలను రెంటిని ఈ లోకమునందే త్యజించును. కనుక యోగం కొరకు యత్నించు. యోగమంటే నేర్పుగా కర్మలు చేయటం. కనుక శ్రద్ధతో, సమతాభావనతో, ఈశ్వరార్పణ బుద్ధితో, ఫలాపేక్ష లేకుండా చేసే ఈ సత్కర్మ ఆచరణ పరిపూర్ణమైన ఫలితాన్ని ఇస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశిస్తున్నారు.
ప్రతి వ్యక్తి పై విధంగా సత్కర్మ ఆచరణను చేయమంటున్నాడు. పరమాత్మ మనందరిలో ఒక దోషాన్ని గుర్తించాడు. ఏంటది? యాంగ్జైటీ, తపన. ప్రతి పనిలో తపన పడడము చూస్తున్నాడు. ఎందుకు మనకు తపన, ఎందుకు మనకు ఉత్సుకత అంటే, నేను చేసే పని నాకు ఫలితాన్ని ఇస్తుందా ఇవ్వదా? ఈ తపన ఎక్కువైతే అది వ్యాధిగా కూడా పరిణమిస్తుంది. దాన్ని తగ్గించుకోమంటున్నాడు. ఈ ఉత్సుకత లేక తపనని మూలం ఏమిటి? ఫలితం మీద ఆశ. ఈ ఉత్సుకత వల్ల సమర్థంగా పనిచేసే వ్యక్తి కూడా సమర్థంగా పనిచేయలేకపోతున్నాడు. ఇటువంటి ఫలితం మీద ఆరాటం విద్యార్థుల దగ్గర నుంచి అన్ని వ్యవస్థల యందు ఉన్నది. ఇది వద్దు అంటున్నారు. ఎవరైతే కర్మలను ఈ విధంగా సమత్వయోగ బుద్ధితో చేస్తారో వారికి పాపపుణ్యములు అంటుకోవు. మనం మంచి పనులు చేసినప్పుడు కూడా ఒక్కోసారి తప్పులు జరుగుతుంటాయి. అది పాపముగా చెప్పబడుతుంది. మంచి జరిగితే అది పుణ్యంగా చెప్పబడుతుంది. అదే సమత్వ బుద్ధితో చేస్తే పాపపుణ్యాలు మనకి అంటుకోవు. ఒక చిత్తశుద్ధి, సమత్వ బుద్ధి ఉన్న వైద్యుడు శ్రద్ధగా తన సాయశక్తుల రోగిని బతికించడానికి ఒక శస్త్రచికిత్సను చేసినప్పుడు రోగి బతికినా లేక మరణించినా అతను చలించడు. ఎందుకంటే అతడు తన ధర్మాన్ని నిస్వార్థంగా సమతాభావనతో శ్రద్ధగా చేశాడు కాబట్టి. ఒకవేళ రోగి మరణించినా అతనికి హత్య చేసిన అపరాధ భావన రాదు. అదే వైద్యుడు తన కుటుంబ సభ్యులకు చేయవలసి వచ్చినప్పుడు వారి మీద మమకారం, బంధం వల్ల, ఫలితం మీద ఆకాంక్ష వల్ల, సమత్వ భావన లేకపోవడం వల్ల అతను ఇంతకుముందు చాలాసార్లు వేరే వాళ్లకు సమర్థవంతంగా నిర్వహించిన అదే శస్త్రచికిత్సను చేయలేక ఇంకొక వైద్యుడిని ఆశ్రయిస్తాడు. కాబట్టి సమతాభావనతో కర్మలను ఆచరించినప్పుడు పాపపుణ్యములు అంటుకోవు. ముక్తి కోరుకునే వారికి పాపమే కాదు, పుణ్యము మీద ఆపేక్ష ఉన్నా కూడా జనన మరణ చక్రంలో ఇరుక్కుంటారు. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగ కర్మసు కౌశలం.
జ్ఞానబుద్ధితో కర్మ చేసేవాడు ఈ లోకంలోనే పాపపుణ్యములు రెండింటినీ విడిచిపెడతాడు. కాబట్టి నిష్కామ కర్మ యోగానికి నీవు నిమగ్నమవు. ఎందుకంటే యోగం అనగా కర్మలను నైపుణ్యంతో సమత్వ బుద్ధితో చేయడం అని అర్థం. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.